హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఇంట్లోనే మామిడి తాండ్రను చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ మామిడి పళ్ళు సీజనల్ ఫ్రూట్స్ కదండి, మనకి సమ్మర్లోనే దొరుకుతాయి కదా. కాబట్టి ఈ మామిడి పళ్ళతో ఈ సమ్మర్లోనే మామిడి తాండ్రను చేసుకుని సంవత్సరం అంతా ఈ ఫ్లేవర్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ మామిడి తాండ్రను నేను చాలా సింపుల్గా తయారు చేసి చూపించాను. ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయకుండా ఈ మామిడి తాండ్రను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
mamidi thandra తయారు చేసుకోవడానికి 1 కేజీ మామిడి పళ్ళని తీసుకున్నానండి నేను. ఇవైతే బంగిడిపల్లి కాయలండి. ఏ రకం కాయలైనా చాలా బాగుంటుందండి తాండ్ర అయితే. ఇప్పుడు వీటిని ముక్కల కింద కట్ చేసుకోవాలి. రసాలు కూడా తీసుకోవచ్చండి, కాకపోతే రసాలు ఏంటంటే పీచు ఉంటుంది కాబట్టి దాన్ని మళ్ళీ మనం ఫిల్టర్ చేసుకుంటే ఆ పీచు అంతా సెపరేట్ అయిపోతుంది కదా. రసాలైనా చాలా టేస్ట్గా ఉంటుందండి తాండ్ర అయితే. చూడండి, కేజీ మామిడి పళ్ళు అంటే ఇగోండి కేజీకి 3 పళ్ళే వచ్చాయండి. చూస్తున్నారు కదా, అదేదో ఊర్లో అయితే చక్కగా చెట్టుకి అప్పటికప్పుడు కోసుకున్న కాయలు చాలా బాగా తినేటోళ్ళు. ఇలా ముక్కల కింద కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇలా ముక్కల కింద కట్ చేసేసుకొని బౌల్లోకి తీసుకోవాలండి. ఊర్లో చెట్టున అప్పటికప్పుడు కోసుకున్న ఫ్రెష్ మామిడి పళ్ళు చాలా మంచిగా తినేటోళ్ళం. కానీ ఇప్పుడు అవేమీ లేవండి. ఇప్పుడు ఇలా దూరం వచ్చేసిన తర్వాత తప్పట్లేదు ఇలా కొనుక్కొని తినడం. కానీ కేజీకి 3 పళ్ళు అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. అయ్యో అప్పట్లో ఎన్ని పళ్ళు తినేటోళ్ళు అని అనిపిస్తుంది ఇంటి దగ్గర ఉంటే. మిగతా మామిడి పళ్ళను కూడా ఇదే విధంగా ముక్కల కింద కట్ చేసుకుని తీసుకోవాలి. మొత్తం 3 మామిడికాయలను కూడా ఇలా ముక్కల కింద కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని జ్యూస్ జార్ తీసుకుని దాంట్లో వేసుకుని మెత్తగా పేస్ట్ కింద చేసుకోవాలి. ఇదిగోని చూసారు కదా, అసలు ఒక్క పీస్ కూడా లేకుండా ఇలా మెత్తగా అయిపోయింది, స్మూతీలా ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఒక స్టీల్ గిన్నె తీసుకున్నాను నేనైతే. మీరు ఏ బౌల్ అయినా కొంచెం అడుగు మందంగా ఉన్నది తీసుకోవాలండి. మిక్సీ చేసుకున్న ఈ మ్యాంగో పేస్ట్ని అయితే ఈ బౌల్లో వేసేస్తున్నాను. కేజీ మామిడి పళ్ళకి పావు కేజీ బెల్లం అయితే సరిపోతుందండి కరెక్ట్గా. షుగర్ కంటే బెల్లం అయితే చాలా మంచిది హెల్త్కి. డయాబెటీస్ ఉన్నవారు కూడా ఈ తాండ్రని మంచిగా తినొచ్చండి, ఏమవ్వదు. మీరు ఇంకా ఎక్కువగా స్వీట్ని ఇష్టపడితే కనుక ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. కరెక్ట్గా కొలత అయితే పావు కేజీ బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఈ బెల్లం ముక్కని కోరుకుంటున్నానండి.
ఈ బెల్లంని మొత్తం తురుములా చేసేసుకుని వేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే పావు కేజీ బెల్లం తురుముని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం తురుముని ఈ మామిడికాయ గుజ్జులో వేసేసేయాలి. ఇదిగోండి, ఇలా బెల్లం తురుము అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి గట్టితో ఇలా కలిపేసుకుని స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ బాండీ పెట్టేసుకుని ఫ్లేమ్ని అయితే మీడియంలో సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇది కలుపుకుంటూ ఉండాలండి. బెల్లం మొత్తం కరిగిపోవాలి. చూసారు కదా, బంగిడిపల్లి కాయ కాబట్టి మనకి ఎక్కడ పీచు లేకుండా చాలా స్మూత్గా వచ్చేసింది. అదే రసాలు అయితే మనం పీసుల కింద కట్ చేసుకోవడానికి కుదరదు కాబట్టి ఆ రసాన్ని పండునైతే మనం చేత్తోనే తీసేసేయాలి. టెంకన గుజ్జును కూడా మనం హ్యాండ్తోనే తీసేసినప్పుడు ఆ పీచు వస్తుంది కదండి, ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. ఏ పండు అయినా మామిడి తాండ్రకైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా అస్తమానం కలుపుతూ ఉండాలండి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇది ఉడికేటప్పుడు పైకి పడుతూ ఉంటుందండి. అలాంటప్పుడు దగ్గరగా ఉండకుండా ప్లేట్ మూత వేసేసుకుంటే మీద పడకుండా ఉంటుంది. ఎందుకంటే ఇది ఎక్కువ ఉడుకుతూ ఉన్నప్పుడు బుడగల్లా పడుతూ ఉంటుంది. కంటిన్యూస్గా కలుపుతామైతే ఈ విధంగా రాదు. కలపకుండా మధ్యలో ఆగుతున్నప్పుడు అయితే ఇలా పైకి వస్తుందండి బుడగల్లాగా. అలాంటప్పుడు కొంచెం దూరంగా ఉండి ప్లేట్ మూత వేసుకుంటే మీద పడకుండా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది చాలా తొందరగా అయిపోతుందండి, చాలా తక్కువ ప్రాసెస్. అసలు ఒక 10 మినిట్స్ కూడా పడుతుందో లేదో అంతే. మనం గుజ్జు తీసుకోవడమే కొంచెం టైము, అది కూడా చూపించాను కదా. ఓన్లీ కట్ చేసుకోవడం, మిక్సీ పట్టుకోవడం ఏముందండి దాంట్లో పెద్ద పని. ఇది కన్సిస్టెన్సీ మనకి తెలియాలంటే దీన్ని అయితే ఇలా ప్లేట్లో వేసుకోవాలండి. చూసారు కదా, జారుతుంది. ఇలా జారుతుందంటే ఇంకా దగ్గర పడాలి, కొంచెం స్టిక్కీగా అవుతుందండి. అలా ఉన్నప్పుడు అది మనకి రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి, కొంచెం దగ్గర పడినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మ్యాంగో ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుందండి తాండ్ర తినేటప్పుడు అయితే. దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు కన్సిస్టెన్సీ ఎలా ఉందో చూసుకుందాము.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇందాకడ మీద కొంచెం పర్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తే కొంచెం చల్లారితే సరిపోతుందండి, ఇంకా దగ్గరికి అవుతుంది. ఇప్పుడు ఇంకా తిక్కుగా అని చెప్పేసి అలా అని చెప్పేసి ఇంకా బాగా ఉడికిస్తే చాలా గట్టిగా వచ్చేస్తుందండి తాండ్ర అయితే. మరి అంత చిక్కగా కూడా ఉడికించొద్దు. ఇప్పుడు మనకైతే కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది, రెడీ అయిపోయింది బ్యాటర్ అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారుతూ ఉండగా ప్లేట్లకి నెయ్యి రాసుకోవాలండి. మ్యాంగో గుజ్జు చల్లారుతూ ఉండగా ఇలా ఒక ప్లేట్ తీసుకుని దీనిపై నెయ్యి కానీ నూనె కానీ అయినా పర్లేదండి రాసుకోవాలి. ఎందుకంటే మనకి బాగా రావడం కోసం, మళ్ళీ మంచిగా తీసుకోవడం కోసం ఇలా మొత్తం ప్లేట్ అంతా అప్లై చేయాలి. బయట లేయర్ లేయర్స్ కింద వస్తుంది కదండి, అలా లేయర్స్ కింద రావడం కోసం వాళ్ళు ఏం చేస్తారంటే ఒక లేయర్ వేసిన తర్వాత అది కొంచెం ఆరిన తర్వాత ఇంకో లేయర్ వేస్తారు. మనకు ఒకటే లేయర్ కావాలనుకుంటున్నాను నేనైతే, అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఎలా పోస్తాను మీరు చూద్దరు కానీ. ఇదిగోండి మామిడికాయ గుజ్జు అయితే చల్లారింది, ఇంకా కొంచెం వేడి ఉందండి, ఆ వేడితోనే వేసేసేయాలి. ఇప్పుడు నెయ్యి రాసుకున్న ప్లేట్లో ఈ మామిడికాయ గుజ్జుని వేసేసేయాలి. వన్ లేయరే వేసుకున్నానండి, కాకపోతే తిక్కుగా వేసుకోలేదు, పలుచగా వేసుకున్నాను. ఇలా పలుచగా వేసుకున్నప్పుడు ఏంటంటే మనకి 2 డేస్లో ఆరిపోతుంది. అదే తిక్కుగా వేసుకున్నాం అనుకో లేయరు 3 డేస్ టైం పడుతుందండి. ఎండ ఉంటే ఎండలో పెట్టుకోవచ్చు, మీకు ఎండ లేకపోతే కనుక వీటిని ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. నేను 2 ప్లేట్స్లో వేసుకుంటున్నాను, ఎందుకంటే మరీ తిక్కుగా లేయర్ వేస్తే కొంచెం ఆరడానికి టైం పడుతుందని చెప్పేసి. మీకు ఎండ అవైలబుల్లో లేకపోతే కనుక ఫ్యాన్ కింద అయినా పెట్టేసి ఉంచవచ్చు, అలా అయినా ఆరిపోతుందండి. ఎండే ఉండనవసరం లేదు, ఎండ లేకపోయినా కూడా mamidi tandra తయారవుతుంది. ఇప్పుడు నాకైతే ఎండ అవైలబిలిటీ ఉందండి, అందుకని చెప్పేసి నేను ఇప్పుడు డాబా పైన పెట్టుకోవడానికి వెళ్తున్నాను. ఇదిగోండి నేను ఎండలో పెట్టుకోవడానికి అయితే తాండ్రని డాబా పైకి తీసుకొచ్చేసాను. ఇప్పుడు దీనిపైన దుమ్ము పడకుండా ఒక క్లాత్ కప్పుకోవడం కోసం ఇలా ఒక చున్నీని తీసుకున్నాను నేనైతే. ఇలా 2 ప్లేట్స్ పెట్టేసుకుని పైన కవర్ చేసేస్తానండి క్లాత్తో. ఒకవేళ గాలి వేసినా కూడా దుమ్ము పడకుండా ఉంటుంది. 2 రోజులైతే నేను ఎండలో పెట్టేశానండి తాండ్రని. చూసారు కదా, నాకేం అంటుకోవట్లేదు, ఇది రెడీ అయిపోయింది. తాండ్ర అయితే చాలా బాగా ఆరిపోయిందండి. ఒకవేళ ఎండ లేకపోతే కనుక ఫ్యాన్ గాలి కింద కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. దీన్ని కట్ చేసి నేను చూస్తున్నారు కదా, మంచిగా ఆరిపోయింది. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి ఎప్పుడు మామిడి పళ్ళు ఉండవు కదండి, మామిడి పళ్ళు లేని టైంలో ఇవి అప్పుడప్పుడు తినొచ్చు. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకొని దీన్ని ఇలా తీసేసుకుని మనం ముక్కల కింద కట్ చేసుకొని వీటిని నిల్వ చేసుకోవచ్చండి. మనం మామిడి పళ్ళు ఉన్నప్పుడే కదండి మామిడి పళ్ళని టేస్ట్ చేయగలుగుతాము. మామిడి పళ్ళు లేనప్పుడు కూడా ఇలా మామిడి తాండ్రని చేసుకుని సంవత్సరం అంతా తినొచ్చండి. ఇలా మామిడి పళ్ళు ఉన్న టైంలో ఇలా చేసేసుకుని పెట్టుకున్నామంటే ఈ మామిడికాయ ఫ్లేవర్ని సంవత్సరం అంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగోండి చూస్తున్నారు కదా, రెండో వైపు కూడా ఎలా వచ్చిందో. వీటిని చిన్న చిన్న పీసుల కింద కట్ చేసేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకోవడమే. మామిడి తాండ్రని సింపుల్గా, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నేనైతే బయట అమ్మో ఇది ఎంత కష్టమో ఎలా చేస్తారు అనుకున్నాను, కానీ నేను 2 టైమ్స్ చేశాను, చాలా బాగా వచ్చింది. మీకు కూడా చూపిస్తే మీరు కూడా చేసుకుంటారని నేను ఈ వీడియో తీయడం జరిగింది. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. మనకు కావాల్సిన సైజులో ముక్కల కింద కట్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చండి. చూసారు కదండి మామిడి తాండ్రని ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసి చూపించానో. దీనికి పెద్ద కష్టపడక్కర్లేదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.